హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఇక్కడ మీరు చూస్తున్న బిల్డింగ్ వచ్చేసి కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం నందమూరు విలేజ్ ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం నందమూరు విలేజ్ నుండి కంకిపాడు గుడివాడ వెళ్ళే జంక్షను, ఉయ్యూరు తెల్లప్రోలు, మొత్తం నాలుగు జంక్షన్లు కలిసే ప్రాంతం అనమాట. అటు చూసుకుంటే కంకిపాడు గుడివాడ రోడ్డు, ఇటు చూసుకుంటే ఉయ్యూరు తెల్లప్రోలు, మొత్తం నాలుగు జంక్షన్లు కలిసే ప్రాంతం అనమాట. సుమారుగా పదిహేను గ్రామాలకి జంక్షన్ అనమాట. పదిహేను గ్రామాలకి జంక్షన్ అనమాట. కంకిపాడు విజయవాడ వెళ్ళే రోడ్డు, ఇటు గుడివాడ వెళ్ళే రోడ్డు, ఇటు తెల్లప్రోలు వెళ్ళే రోడ్డు, ఇటు ఉయ్యూరు వెళ్ళే రోడ్డు. ఎవరు బస్ ఎక్కాలన్నా ఈ ప్రాంతం నుండే ప్రారంభం అవ్వాలన్నమాట. మంచి జంక్షన్ ఫ్రెండ్స్. ఈ కాంప్లెక్స్లో మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో మూడు షాపులు ఉన్నాయి. ఒక్కొక్క షాప్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ, ఐదు వందల చదరపు అడుగులతో నిర్మించబడిందండి. ఇక్కడ మీరు క్లియర్గా చూపించడం జరుగుతుంది. మొత్తం మూడు షాపులు ఉంటాయి. మూడు షాపులు కూడా ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో నిర్మించబడింది. ఈ షాపులు ఒకవేళ ఎవరైనా సరే రెంట్కి కావాలి అనుకుంటే ఉపయోగించుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మెడికల్ షాప్ కానీ, లేదంటే మినీ ఏటీఎం కానీ, షోరూమ్ వంటివి కానీ, బట్టల షాపులు కానీ, రెడీమేడ్ షోరూమ్లు ఏవైనా సరే బ్రహ్మాండంగా సూట్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ షాపులకి. ఫైనాన్స్ ఆఫీసులు కానీ, ఏదైనా సరే కిరాణా స్టోర్ కానీ, ఇలాంటివి అనేక రకాల బిజినెస్లు ఉన్నాయన్నమాట. మంచి సెంటర్లో ఉంటుంది. మీకు లొకేషన్ కూడా క్లియర్గా చూపించాను. మరొకసారి వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా ఏ సెంటర్లో ఉంది ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. చుట్టూ లొకేషన్ చాలా బాగుంటుంది. అలాగే ఈ షాపులకి ఉపయోగించుకోవడానికి టాయిలెట్స్, బాత్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఫెసిలిటీస్ ప్రతి ఒక్కటి ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడా కూడా మెయింటెనెన్స్ విషయంలో ఎక్కడా కూడా తగ్గేది లేదండి. చాలా బాగుంటుంది. ఎందుకంటే లైవ్లో వెళ్ళి నేనే చూసి ఈ వీడియోలు కూడా నేనే తీయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న రూమ్ గురించి చూసుకున్నట్లయితే పదిహేను వందల చదరపు అడుగులతో నిర్మించబడింది ఫ్రెండ్స్. పదిహేను వందల చదరపు అడుగులతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి. ఈ రూముకు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ గదిని మినీ ఫంక్షన్ హాల్కి కానీ, ఆఫీసులకు కానీ, బ్యాంకులకు కానీ, లేదంటే స్మార్ట్ బజార్లకు కానీ చిన్న చిన్నవి ఉపయోగించుకోవడానికి చాలా బాగుంటుంది. పదిహేను వందల స్క్వేర్ ఫీటు, పదిహేను వందల చదరపు అడుగులతో నిర్మించబడింది. అంతా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది రీసెంట్గా ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంది friends. Light system light system కానీ, వాటర్ సిస్టమ్ కానీ అంతా బాగుంటుంది. రెండు బాత్రూమ్లు ఉన్నాయండి. టాయిలెట్, బాత్రూమ్స్ రెండు అవైలబుల్గా ఉంటాయి. బాల్కనీలోకి వచ్చేస్తే ఓపెన్ ప్లేస్, చల్లటి గాలి, చాలా బాగుంటుంది. పొలాలు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ లొకేషన్లో ఎలాంటి బిజినెస్ పెట్టుకున్నా చాలా బాగా సాగుతుంది. ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా జంక్షన్ అనమాట. నాలుగు జంక్షన్లు కలిసే రోడ్డు అనమాట. మీకు రోడ్డు కూడా చూపించడం జరుగుతుంది, చూడవచ్చు. అలాగే ఎక్కడికక్కడ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడికక్కడ సీసీ ఫుటేజ్లు కూడా ఉన్నాయండి. వాయిస్ ఓవర్తో సహా సీసీ ఫుటేజ్లు అయితే ఇక్కడ వేయించడం జరుగుతుంది, వేయించడం జరిగింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఫెసిలిటీ అయితే. ఎవరైనా సరే షాపులు పెట్టాలనుకుంటే మంచి ఇన్కమ్ వచ్చే ప్లేస్ అనమాట.
ఈ బిల్డింగ్ పేరు వచ్చేసి మహేశ్వరి నిలయం అండి. మీరు ఈ లొకేషన్లోకి వచ్చి చూసుకుంటే క్లియర్గా అర్థమైపోద్ది, మహేశ్వరి నిలయం. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మూడు షాపులు ఒక్కొక్క షాప్ వచ్చేసి ఐదు వేల రూపాయలుగా రెంట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క షాప్ వచ్చేసి ఐదు వేల రూపాయలు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న పదిహేను వందల చదరపు అడుగుల గది రెంట్ చూసుకున్నట్లయితే పదివేల రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఒకవేళ ఈ లొకేషన్కి వెళ్ళి మాట్లాడుకోవాలనుకుంటే సురేష్ గారి ఫోన్ నెంబర్ని అయితే ఇవ్వడం జరిగిందండి. టైటిల్లో ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి బిజినెస్ పెట్టాలనుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయ్యే బిల్డింగ్ అండి. చాలా బాగుంటుంది, మంచి సెంటర్లో ఉంటుంది. అలా అలా కాకుండా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. రీసెంట్గా ఉన్న టెక్నాలజీతో అన్ని ఫెసిలిటీస్తో ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి బిజినెస్కైనా హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ఫుల్ అవుతారు. ప్రతి ఒక్కరికి all the best. Thank you friends. జై శ్రీరామ్.